ఓం నమః. ప్రేక్షక మహాశయులకు, సత్యాన్వేషకులకు నమః సుమాంచలి. సిర్రాజ్ రెహమాన్ గారు ఈ మధ్యన ఒక వీడియో పోస్ట్ని పంపి పెట్టారు. యజుర్వేదము పదమూడవ అధ్యాయములో పన్నెండవ మంత్రము, పదమూడవ మంత్రము, తర్వాత యజుర్వేదము పదిహేడవ అధ్యాయంలో ఈ మంత్రం చెప్పుకుంటూ చూపిస్తున్నాడు. అని చెప్పిన వర్షన్ ఏమర్థమవుతుందంటే, అందులోనూ అత్త తౌబా, ఇందులోనూ ముష్రికులను నిషిద్ధ మాసములు పూర్తయిన తర్వాత సంహరించి చంపండి అని చెప్తుంది కదా. ఆ దివ్య ఖురాన్లో ఇప్పుడు సిర్రాజ్ రెహమాన్ చెప్పింది మీకు ఆ ఆయతను చూపిస్తాను చూడండి. ఎందుకు చంపమన్నారు ఈ విషయాలు మీకు తర్వాత వస్తవి. ముందు ఆయతను చూద్దాం. దివ్య ఖురాన్ తొమ్మిది అత్త తౌబా ఐదు ఆరు. కనుక నిషిద్ధ మాసాలు గడిచిపోయిన తర్వాత ముష్రిక్కులను చంపండి, ఎక్కడ కనిపిస్తే అక్కడ ఇంకా వారిని పట్టుకోండి, చుట్టుముట్టండి, ప్రతి మాటు వద్ద వారి కొరకు పొంచి కూర్చోండి. తరువాత ఒకవేళ వారు పశ్చాత్తాప పడితే, నమాజును స్థాపిస్తే, జకాత్ ఇస్తే వారిని విడిచిపెట్టండి. ఇక్కడ ఈ పాయింట్ అర్థం చేసుకోండి. ఖురాన్లోను ముష్రిక్కులను ఎందుకు చంపమన్నారు అంటే, ఈ ముష్రికులు అనేటటువంటి వారు ఒక తెగవారు. వీరు అల్లాని దేవుడిగా వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు వాళ్ళు. అందుచేత ఇక్కడ ఖురాన్లో ఇది చెప్పడం జరిగింది. ముష్రిక్కులను ఎక్కడ కనిపిస్తే అక్కడ పట్టుకోండి, మీకు నిషిద్ధ మాసాలు పూర్తయిన తర్వాత చంపండి, ఇది చెప్పాడు. ఈ విషయాన్ని బీజేపీ సోదరులు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ముస్లిం ఇతరులు విమర్శించే వాళ్ళు దీన్ని బాగా ప్రచారం చేస్తున్నారు అని సిర్రాజ్ రెహమాను అందులో ఇప్పుడు ముందు దాంట్లో మీకు చూపించాను చెప్పడం జరిగింది. ఇక్కడ అర్థం చేసుకోండి. దీనిని పట్టుకొని సిర్రాజ్ రెహమాన్ ఏమంటున్నాడు, మరి వేదాలలో ఏముందో మీకు నేను వినిపిస్తాను, పెన్ను పేపర్ పెట్టుకోండి, మీరు యజుర్వేదం నుంచి మొదలు పెడతాను నేను. యజుర్వేదము పదమూడవ అధ్యాయము పన్నెండవ మంత్రము, పదమూడవ మంత్రము, తర్వాత యజుర్వేదము పదిహేడవ అధ్యాయము అని చెప్పుకుంటూ వస్తూ, ఇంకా ఇవి కాకుండా అథర్వేదము ఋగ్వేదం చెప్పాడు ఆయన, అవి తర్వాత చెప్తాను మీకు, ముందు చూద్దాం. అయితే ఇక్కడ గమనించండి, అల్లా వారు ఖురాన్లో, మరి అల్లవారని చెప్పాలి, ఈ ముష్రిక్కులను ఎందుకు చంపమన్నాడు అంటే వారు అల్లాని దేవుడిగా యాక్సెప్ట్ చేయలేదు, అదొక వర్గము వారు, అందుచేత చంపమన్నాడు. ఇక్కడ క్లియర్గా ఇందులో కనబడుతుంది. దాని తర్వాత కంటిన్యూషన్ చూడండి. తరువాత ఒకవేళ వారు పశ్చాత్తాప పడితే, నమాజును స్థాపిస్తే, జకాత్ ఇస్తే వారిని విడిచిపెట్టండి. అంటే ఏమర్థమవుతుంది? అల్లాని నమ్మితే వాళ్ళు విడిచిపెట్టాలి, నమాజును చేసుకుంటూ వస్తే స్థాపిస్తే విడిచిపెట్టేయాలి, జకాత్ ఇస్తే వాళ్ళు విడిచిపెట్టేయాలి. ఎందుచేత అల్లా మన్నించేవాడు కరుణించేవాడును. ఒకవేళ ముష్రికులలో ఏ వ్యక్తి అయినా శరణగోడి నీ వద్దకు రాదలిస్తే అల్లాహ్ గ్రంథాన్ని వినడానికి అతనికి శరణ ఇవ్వండి. అతడు అల్లాహ్ గ్రంథాన్ని వినేంత వరకు, తర్వాత అతన్ని అతని భద్రస్థలం వరకు చేర్చండి. ఇలా ఎందుకు చెయ్యాలంటే వారికి గ్రంథ జ్ఞానం లేదు కాబట్టి. ఇక్కడ చాలా వివరించి చెప్తున్నారండి. ఇప్పుడు ఇదే కదండి సోదరులు చేస్తున్నారు. ముస్లిం సోదరులు కొంతమంది కరుడుగట్టినటువంటి వారు ఇదే కదా చేస్తున్నారు. మరి ఆ కాశ్మీర్ ఫైల్స్ చూసాం కదా సినిమాని. అల్లాని నమ్మితే, ఆ మతం స్వీకరిస్తే వాళ్ళు విడిచిపెట్టేశారు. అలాగే స్వీకరించకుండా ఉండినట్లయితే భయంకరంగా హింసించి చంపేశారు కదా. భారతదేశము రెండు ముక్కలుగా చీలిపోయిన తర్వాత మరి పాకిస్తాన్లో భారతీయులు హిందువులు ఎంతమంది ఉన్నారు విడిపోయినప్పుడు? ఇప్పుడు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఉన్నారు ఇప్పటికి పర్సంటేజ్? ఆ మధ్య చాలా టీవీలో కూడా వచ్చాయి. మరి ఏమైపోయారు మిగతా వారంతా? ఇంత పర్సంటేజ్ ఎందుకు డౌన్ అయిపోయింది? మరి ఇదే కదా వాళ్ళు చేస్తున్నారు. అందుచేత ఈ సిర్రాజ్ రెహమాన్ అనేటటువంటి వ్యక్తి ఇప్పుడు కలసిమెలిసి సోదరులాగా జీవిస్తున్న ఇటు ముస్లిమ్స్ని హిందువుల మధ్యన మళ్ళీ రెచ్చగొడుతున్నాడు. ఇలాంటి వ్యాఖ్యలు తీసుకొచ్చి, ఇలాంటి విధానాలు తీసుకొచ్చి మళ్ళీ ఇద్దరి మధ్య చిచ్చు పెడుతున్నాడు ఈ సిర్రాజ్ రెహమాన్. మరి దీనిని హిందువుల గ్రంథాలలో ఉండిన విధముగా వేదాలలో కూడా ఉన్నది, మరి మేమేం అనుకోవాలి అని రెచ్చగొడుతున్నాడు ఇక్కడ. ఈ పాయింట్ క్యాచ్ చేయండి ఆయన అన్న మాటల్ని. వేదాలలో అల్లాని నమ్మినా, అంటే ఇక్కడ వేదాల దగ్గర వచ్చినప్పుడు పరమాత్మ వస్తున్నాడు. పరమాత్మని నమ్మినా, వేదాలు చదివినా, వేదాలు చదవకపోతే, పరమాత్మని నమ్మకపోతే వాళ్ళని చంపమని వేదాలలో ఒక మంత్రం చూపించండి, ఉండదు. మరి ఇక్కడ ఈయన ఏం చెప్పాడు? చంపండి, కాల్చండి, భస్మం చేసేయండి మీ శత్రువుల్ని అని చెప్తున్నాడు.
దీనిని దాంతో పోల్చి ఇక్కడ చూపిస్తున్నాడు. ఇది ఈయన తెలివితేటలు, ఇది ఈయన వాక్చాతుర్యం. మరి వేదాలలో ఈ విధమైనటువంటి విధానం లేదు.
పదమూడవ అధ్యాయం పన్నెండవ మంత్రం చూశారు కదా దీని ముందు ఎపిసోడ్లోను. ఇప్పుడు ఇదే పదమూడవ అధ్యాయం పదమూడవ మంత్రం గురించే చెప్పారు ఆయన. అలాగనే పదిహేడవ అధ్యాయంలో నలభై నాలుగవ మంత్రం గురించి కూడా చెప్పారు. ఈ రెండు మంత్రాలు మీకు వివరించి చూపిస్తాను. సత్య సత్యాలు మీరు గ్రహించండి. ఏది సత్యం అదే తెలుసుకుందాం, అదే ఆచరిద్దాం. ఖురాననే కాదు, వేదాలనే కాదు, సత్యం కావాలి, ధర్మం కావాలి. సర్వమానవులు కలిసిమెలిసి ఆనందంగా జీవించాలి. ఇందులో ఒకటి గొప్ప ఒకటి తక్కువ అని ఎంచుకోకుండా సత్యాన్వేషణలో సత్య మార్గం ముందుకు వెళదాం. ఇప్పుడు వేదాల్లో ఏమున్నది, ఈ సిర్రాజ్ రెహమాన్ గారి వర్షన్ ఏ విధంగా చెప్పారు, ఈ రెండు వెర్షన్స్ మీకు చూపిస్తాను చూడండి.
ఇలాంటి వాక్యాలు, ఇలాంటి ఆయతులు ప్రతి ధర్మ గ్రంథాల్లో, ప్రతి మత గ్రంథాల్లో ఉంటాయి. నిజంగా నేను కొన్ని విషయాలు చెప్తాను, ఆ విషయాలు చెప్తే మీరంతా ఆశ్చర్యపోతారు. ఉదాహరణకి మనం యజుర్వేదం నుండి మనం మొదలు పెడతాం. హిందూ మత గ్రంథాల నుండి మనం చూసినట్లయితే యజుర్వేదం పదమూడో అధ్యాయం పన్నెండో మంత్రంలో ఉన్న విషయం ఏంటంటే, మీ శత్రువుల్ని చంపి బూడిద చేయండి అని డైరెక్ట్గా మీరు పెన్ పేపర్ తీసుకొని రాసుకోండి. యజుర్వేదం పదమూడో అధ్యాయం పన్నెండవ మంత్రంలో మీ శత్రువుల్ని చంపి బూడిద చేయండి అంటే మేము ఎలా అర్థం చేసుకోవాలి? యజుర్వేదం పదమూడు.
ఈ పదమూడవ అధ్యాయం పన్నెండవ మంత్రం గురించి ఆయన ఏం చెప్పాడో దానికి నేను కౌంటర్ చేస్తూ మీకు ఒక వీడియో రిలీజ్ చేసేసాను, అది మీరు అందరూ చూసే ఉంటారు. ఇప్పుడు పదమూడవ అధ్యాయం పదమూడవ మంత్రం అన్నారు, తర్వాత పదిహేడో అధ్యాయం నలభై నాలుగవ మంత్రం అన్నారు. ఈ రెండింటి నుంచి వివరణ ఇస్తాను చూడండి. పదమూడవ మంత్రం ఇది. అగ్నే తేజోవంతుడు విద్వాంసుడా. ఎవరు? స్వయం పరమాత్మ జ్ఞానాన్ని బోధిస్తున్నాడు. వేదములనేటటువంటివి సృష్టి ప్రారంభంలో నలుగురు మహర్షులకి నాలుగు వేదములు చెప్పారు. వారు సమాధి స్థితిలో ఉన్నప్పుడు పరమేశ్వరుని గురించి గ్రహించారు. ఒక వ్యక్తి రాయడం కానీ జరగలేదు, ఇది ఏ వ్యక్తి రాయలేదు, పరమాత్మే చెప్పారు. సమాధి స్థితిలో వారు సూక్ష్మ గ్రహణ శక్తితో ఏకసంతాగ్రహం అయ్యి దాన్ని వారు స్వీకరించి శృతుల ద్వారా చెప్పడం ప్రారంభించారు. సరే, అగ్నే తేజోవంతుడు విద్వాంసుడా, నీవు ఊర్ధ్వః ఉత్తముడు భవ అగుము. ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు పరమాత్మ. ధర్మమునకు ప్రతి అనుకూలముగా ఉండి విద్య దుష్ట శత్రువులను తాళమనర్చుము. అది అయ్యా సిర్రాజ్ రెహమాన్, శత్రువుని చంపేయండి, కాల్చేయండి, బూడిద చేసేయండి అని చెప్పలేదు నాయన. ఇక్కడ ఎవరు శత్రువులు అయ్యారు? దుష్ట శత్రువులు. ఎందుకయ్యారు మీకు ముందు ఇంకా మేము వినిపిస్తాను చూడండి. విద్య దుష్ట శత్రువులు తాళనమనొచ్చు. అస్మత్ మా యొక్క స్థిర నిశ్చలమైన దైవ్యాన్ని విద్వాంసులు సృష్టించిన పదార్థములను అవిహి ప్రకటనము కృణ్వశ్వ చేయము. సుఖములను తనుహి విస్తారపరచుము. యాతు జా యాతు జూనాం పరధనములను దోచుకొని వేగవంతులకు శత్రువుల జామిం భోజనమును అజామిం ఇతర పదార్థముల స్థానమును అచ చక్కగా విస్తారముగా నష్టపరచుము. శత్రువున్ శత్రువులను ప్రమృణీహి బలపూర్వకముగా నాశముందించుము. అందుకే నేను త్వా నిన్ను అగ్నేహే అగ్ని యొక్క తేజస ప్రకాశము అది ఎదుట సమ్ముఖమున సాధయామి స్థాపనమనర్చుచున్నాను. ఇందులోనూ గ్రహించాల్సింది ఏమిటంటే ప్రతి అంటే దుష్ట శత్రువులను తాళమనర్చమంటున్నాడు. పరధనములను దోచుకునేటటువంటి వారిని శత్రువులను వాళ్ళని నష్టపరచమంటున్నాడు. మరి అక్కడ ముష్రిక్కుల గురించి మీరు చెప్తున్నారు కదా, ముష్రిక్కులు ఎవరయ్యారు ఇక్కడ? అయ్యా ముస్లిం సోదరులు, హిందూ సోదరులు, సత్యాన్ని గ్రహించండి. ముష్రిక్కులు ఎవరయ్యారు? అల్లాని విశ్వసించకుండా, నమాజు చేయకుండా, జకాతు చేయకుండా ఎవరైతే అల్లాని వ్యతిరేకిస్తున్నారో, అల్లా నిర్మించిన ప్రవక్తని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళు అవిశ్వాసులుగా ఉంటున్నారు. వాళ్ళని అల్లా అక్కడ చంపమని చెప్తున్నాడు. ఇక్కడ వేదంలో ఏమని ఉంది? పరమాత్మని నమ్మకుండా, పరమాత్మ చెప్పినటువంటి వేదాలని చదవకుండా, చదివించకుండా ఉన్న వాళ్ళని చంపమంటున్నాడా? లేక ధర్మమునకు వ్యతిరేకముగా ఉండి దుష్ట శత్రులుగా ఉండి ఇతరుల ధనము దోచుకునేటటువంటి వారిని వీళ్ళ చంపమంటున్నాడా? ఇదనమాట అక్కడ మన సిర్రాజ్ రెహమాను ట్విస్ట్ చేసి మర్మం పెట్టి ఇక్కడ శత్రువుని చంపమన్నాడు కదా అని దీన్ని తీసి అక్కడ దానికి దిగుమతి చేసుకొని ఆ విధంగా మీకు అందరికీ చెప్పేస్తున్నాడు. ముస్లిం సోదరులు మీరందరూ చక్కగా కూర్చొని వింటున్నారు. మీరెవరు వేదాలు చదవలేదు, ఈయనేదో చదువుకున్నాడని చెప్పేసి ఈ మాటలు మీరు వింటున్నారు. విని ఆహా వేదాలు ఎలాగున్నది కదా అని మీరు భ్రమలోకి వెళ్తున్నారు. మీతో పాటు హిందూ సోదరులు కూడా ఉన్నారు ఆ సభలో, వాళ్ళు భ్రమలో పడిపోతున్నారు. మీ ఇద్దరినే భ్రమపరిచి మోసం చేసేవాడు ఇదిగో జర సిర్రాజ్ రెహమాన్. ఇలాంటి ఈ హిందువులు ముస్లిమ్స్ ఇద్దరు కూడా అన్యోన్యంగా సోదరభావంతో కలిసిమెలిసి జీవిస్తున్నారు కదా. అలాంటప్పుడు ఇలాంటి వ్యక్తి ఈ విధమైన వ్యాఖ్యలు చేసి ఇక్కడ వేరు చేస్తూ ద్వేషం సృష్టిస్తున్నాడు ఈ సిర్రాజ్ రెహమాన్. ఇది మీరు ఎంతవరకు స్వీకరిస్తారు? ఆలోచించండి. అసలు ఈయనని బహిష్కరించాలి ఇలాంటి సభల నుంచి. సరే, భావార్థం ఏముందో అది మీకు వినిపిస్తాను, చూడండి. మానవుడు రాజ ఐశ్వర్యములను పొంది ఉత్తమ గుణ స్వభావ యుక్తులు అయి ప్రజలకు, ప్రత్యేకించి దరిద్రులకు సుఖములను కలిగించవలెను. ధర్మమునందు స్థిరముగా ఉండి నిరంతరము శిక్షణలను గర్పుచూ అందరిలో ఉత్తముడైన వానిని సభాపతిగా రాజుగా ఎంచుకొనవలెను. అయ్యా సిర్రాజ్ రెహమాన్ గారు, మీరు చదవలేదా? ఇవి చదివి మీరు మభ్యపెట్టుకుని అక్కడ శత్రువులు ఉన్నారు కదా, చెప్పమన్నారు కదా అని దాన్ని చూపించి ఎందుకని వాళ్ళని మోసం చేస్తున్నారు ముస్లిం సోదరుల్ని? ఇటు హైందవ సోదరులు ఎందుకు మోసం చేస్తున్నారండి? వేదాలలో నీకు ఇంత క్లియర్ క్రిస్టల్గా కనబడుతున్నప్పుడు ఇది మంచి పద్ధతి కాదు కదా, ద్వేషాన్ని రగిలిస్తున్నారు కదా మీరు. ఇది అవసరమా మీకు మాకును? మనమందరం ఒకటే కదా, సర్వము మానవులమే కదా, అందరూ దైవ సంతానమే కదా అని చెప్తున్నారు కదా. మరి అలాంటప్పుడు ద్వేషభావంతో ఉండినటువంటి విధానాలు ఎందుకు సృష్టిస్తున్నారు? సరే, ఖురాన్లో చూద్దాం. ఖురాన్లో అల్లా వారు ముష్రిక్కులను సంహరించండి అని అన్నారు. మరి వేదాలలో అలా లేదు కదా. మీరు పదమూడవ అధ్యాయము పన్నెండవ మంత్రం చూపించారు, పదమూడవ మంత్రం చూపించారు, పెన్నం పేపర్ తీసుకు రాసుకోండి అని చెప్తున్నారు. మరి మేము అర్థం చేసుకోవాలని అంటున్నారు. ఇప్పుడు ఏముంది ఇక్కడ?
ఎంతసేపు ద్వేషము వెళ్ళగక్కడమా మీ పని? కలుపుకోవడం కాదా? ఈ ద్వేషాన్ని విషయాన్ని ఎందుకు చిమ్ముతున్నారు మీరు ప్రజల మధ్యకు తీసుకొచ్చి, ఆ ముస్లిం సోదరుల మధ్యన, అమాయకుల మధ్యన? ఈ విధమైన విధానాన్ని ఎందుకు బలపరుస్తున్నారు వాళ్ళ మధ్యన? ఇది మీకు తప్పనిపించటం లేదా? ద్వేషాన్ని సృష్టించటం లేదా? ముస్లిం సోదరులకి హిందూ సోదరులకి మీ బాణీని మార్చుకోండి. మీరు చాలా విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, ఇది నిషిద్ధం ఇది. సరే, పదిహేడో అధ్యాయం నలభై నాలుగో మంత్రం ఏం చెప్పారో అది మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పటికే పావు గంట దాటేసింది, పదిహేను నిమిషాలు దాటేసింది కదా. థర్డ్ ఎపిసోడ్లో మీకు అది వస్తుంది. మీరు పదిహేడవ అధ్యాయం యజుర్వేదము నలభై నాలుగో మంత్రం అన్నారు కదా, అది కూడా వినిపిస్తాను. తర్వాత అథర్వేదము ఋగ్వేదంతో చెప్పినట్టున్నారు, అది కూడా వినిపిస్తాను. థర్డ్ అండ్ ఫోర్త్లో మీకు అవన్నీ వస్తాయి, అవి చూడండి. మీ అభిప్రాయం తెలియచేయండి. వాటి గుర్తుపెట్టుకుని ప్రియ ఆత్మీయ ముస్లిం సోదరులు, తర్వాత హిందూ సోదరులు, అందరము ఒక తండ్రి సంతానమే. అనంత విశ్వానికి అధిపతి సృష్టికర్త జగత్పిత పరమాత్మ. మనలో మన విద్వేషాలు సృష్టించుకొని రక్తపాతం సృష్టించుకోవద్దు దేవుడి పేరుతోటి. వేదాలలో ఎక్కడా కూడా దేవుడి పేరుతోటి ఈ విధమైన విధ్వంసం లేదు. వేదాలలో ఏముందంటే దుర్మార్గులకు, సంఘద్రోహులకు, శత్రువులు, దుష్టక్రియలు చేసేటటువంటి వాళ్ళని, రాజద్రోహం చేసేటటువంటి వాళ్ళని హింసించి బంధించి వాళ్ళని సంహరించమని చెప్పిందే తప్ప దైవం పేరుతోటి దైవాన్ని నమ్మితే ఒకలాగా, దైవం నమ్మకపోతే ఒకలాగా, విశ్వసిస్తే ఒకలాగా, విశ్వసించకపోతే ఒకలాగా అనే విధానం వేదాలలో ఎక్కడా కూడా కనబడదు. సత్యగ్రంథము, దైవ గ్రంథము, వేదము. వేదాల గురించి యథార్థ సత్యం గ్రహించండి. నమ్మిన సిద్ధాంతమే సత్యమని చెప్పేసి మిగతావన్నీ ఖండించుకుంటూ పోవడం కాదు, అర్థం చేసుకోండి. సిర్రాజ్ రెహమాన్ గారు, మీరే బాగా అర్థం చేసుకోవాలి. ఎందుచేతంటే మీరు చెప్తున్న మాటలు అందరూ వింటున్నారు కాబట్టి మీరు సత్యం గ్రహించి నమ్మిన సిద్ధాంతం సత్యం చెప్పుకుంటూ వెళ్ళకండి. చాలా మంచి పద్ధతి కాదు అది. ఓకే, ఉంటాం. మళ్ళా మీరు చెప్పినట్టు దానికి కూడా మీకు వివరణ ఇస్తాను, అందులో చూద్దరు కానీ. ఓం నమః.
ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. ఓంకారా సదాధారా.